CVR spiritual OM channel ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు పరిమళాలను వెదజల్లే తెలుగు సౌరభం కార్యక్రమానికి స్వాగతం. నా మాతృభాష నానా దుష్ట భాషల ఔన్నత్యము తలనవధరించి ఏమి మిగిలినది ఈనాటికి అని వాపోయారు తెలుగులో మొట్టమొదటి జ్ఞానపీఠ్ విజేత కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. జీవితమంతా మీదు కట్టి భాష కోసమే బతికిన మహానుభావులు ఈనాటి మన పరిస్థితిని చూసి పైలోకాల్లోనూ వాపోతారు. అదేనా మనం వారికి సమర్పించే నివాళి? ఏడాదికోసారి సభలో సమావేశాలు నిర్వహించేసి అమ్మయ్యా ఓ పనైపోయింది అనుకునే స్థితిలోనే బతికేద్దామా? ఆ మహానుభావుల అడుగుజాడల్లో నడుద్దామా? ఆ జాగృతిని కలిగించడానికే ఈ తెలుగు సౌరభం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మొదటి విభాగం padyamrutam. ఈ రోజు padyamrutam విభాగంలో మనకు తాడేపల్లి పతంజలి గారు ఓ చక్కటి పద్యాన్ని అందిస్తారు.
నమస్కారం. తెలుగు సౌరభం కార్యక్రమంలో పద్యామృత విభాగానికి స్వాగతం. చాటు పద్యం అంటే అందమైనటువంటి పద్యం, రమ్యమైనటువంటి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి పద్యం. ఆ కవి తన యొక్క పేరు పద్యంలో చెప్పుకోవాలనుకోడు, తన పేరు ప్రచారం కావాలని కోరుకోడు. తన యొక్క రచన మాత్రమే, తన యొక్క రచనలో ఉండేటువంటి గొప్పతనం మాత్రమే ప్రచారం కావాలని కోరుకుంటాడు. అది చాటుపద్య గొప్పతనం. అటువంటి ఒక గొప్ప అజ్ఞాత కవి రాసినటువంటి ఒక గొప్ప చాటు పద్యాన్ని ఈరోజు మనం ఈ padyamrutam విభాగంలో చూద్దాం. పండితులైన వారు దిగువంతగనుండగా అల్పుడొక్కడు ఉద్దండత పీఠమెక్కిన బుధ ప్రకరంబులకు ఏమి ఎగ్గగున్, కొండొక కోతి చెట్టు కొన కొమ్మన ఎక్కిన కింద గండబేరుండ మదేభ సింహములు రూఢిగా అంతట నిండియుండవే. కవి ఏం చెప్తున్నాడంటే, ఈ లోకంలో కొంతమంది అల్పస్థాయి కలిగినటువంటి వాళ్ళు గొప్ప గొప్ప పదవుల్ని ఆక్రమిస్తారు.
వాళ్ళకున్నటువంటి అధికార బలం వల్ల కానివ్వండి, ధనం వల్ల కానివ్వండి, గొప్ప గొప్ప పదవుల్ని ఆక్రమిస్తారు. ఎవరైతే నిజంగా గొప్ప వాళ్ళు ఉంటారో, తెలివితేటలు కలిగిన వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఆ అధికారం కలిగిన వాళ్ళ దగ్గర పని చేయవలసి వస్తుంది. అంటే కింద స్థాయి. అంటే ఎవడైతే ధన గర్వితుడో వాడేమో ఉన్నతమైన స్థానంలో ఉంటాడు, అంటే అహంకారపూరితుడు ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. అహంకారం లేకుండా నిజమైనటువంటి విజ్ఞాన వినయ సంపన్నుడు అతని కింద స్థానంలో ఉంటాడు. అయితే అంత మాత్రం చేత ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు గొప్పవాడు కాడు, కింద ఉన్నంత మాత్రాన వీడు తక్కువ వాడు కాదు. ఇది ఎలా చెప్పాలి అంటే ఈ కవి చాలా అందంగా చెప్తున్నాడు. పండితులైన వారు దిగువంతగనుండగా. పండ అంటే బుద్ధి అండి. పండితుడు అంటే బుద్ధి కలిగినటువంటి వాణ్ణి పండితుడు అంటారు. ఈ పండితులైనటువంటి వాళ్ళు కింద ఉంటే, అంటే కింద స్థానంలో ఉంటే, అల్పుడు ఒక్కడు, ఒక నీచుడు ఉద్దండత పీఠమెక్కిన తన ఆధిక్యాన్ని నిరూపించుకుంటూ సింహాసనం ఎక్కి కూర్చుంటాడు, అధికారం జలిపిస్తూ ఉంటాడు. అంత మాత్రం చేత బుధ ప్రకరంబులకు ఏమి ఎగ్గగున్. బుధ ప్రకరములు అంటే పండిత సమూహాలు, వాళ్ళకి వచ్చినటువంటి నష్టమేమీ లేదు. అల్పుడు రాజ్యాధికారం చేస్తూ ఉంటే పండితులు కింద ఉన్నంత మాత్రం చేత, అంటే అతని కంటే తక్కువ అధికారంలో ఉన్నంత మాత్రం చేత పండితులకి వచ్చేటువంటి నష్టం లేదు. నష్టం లేదంటే ఎలా సరిపోతుందండి? ఒక ఉదాహరణ చెప్తే పాఠకుల మనస్సుల్లోకి దూసుకెళ్తుంది. ఒక గొప్ప ఉదాహరణని ఈ చాటు కవి చెప్తున్నాడు. ఒక కోతి చెట్టు మీదకి ఎక్కి కూర్చుంది చాలా ఉన్నతంగా. కింద గండభేరుండ పక్షులు, సింహాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, కోతి గొప్పదా, ఈ గండభేరుండ పక్షి సింహాలు గొప్పదా? కింద ఉన్నంత మాత్రాన ఇవి తక్కువవి కావు, పైన ఉన్నంత మాత్రాన ఆ కోతి ఎక్కువది కాదు. అంటే స్థాన బలిమి కాని తన బలిమి కాదయ్యా అని వేమన్న గారు చెప్పినట్టు, ఏదో కొంతమందికి స్థాన బలం వల్ల, అధికార బలం వల్ల ఉన్నతమైనటువంటి స్థానాల్ని వాళ్ళు ఆక్రమించవచ్చుగాక, అంత మాత్రం చేత మేమే గొప్ప, మాకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరని చెప్పి వాళ్ళు రొమ్ము విరుచుకోనవసరం లేదు. అధికారాంతమునందు చూడవలే అయ్య సౌభాగ్యములు అన్నాడు ఇంకొక కవి ఇంకొక పద్యములు. అంటే వాడు గొప్పవాడో కాదో వాడు అధికారం అయిన తర్వాత చూడాలట. అధికారంలో ఉన్నప్పుడు వాడు ఎంత నీచుడైనా వాడి అడుగులకి మడుగులొత్తుతారు. అడుగులకి మడుగులొత్తటం అంటే వాడు ఒక అడుగేస్తే వాడి అడుగు ఎక్కడ కందిపోతుందో, వాడి కాలికి ఏమన్నా గుచ్చుకుంటాయేమని చెప్పి ఇదివరకటి రోజుల్లో వాడి కింద కాలు పెడితే గుడ్డలు పరుచుకుంటూ వెళ్ళేవారు. గుడ్డని మడుగు అంటారు. అడుగులకి మడుగులొత్తటం అంటే అది. కాబట్టి వాడు అధికారంలో ఉన్నంత కాలం వాడి అడుగులకి మడుగులొత్తుతూ ఉంటారు. కానీ వాడి అధికారం దిగిపోయిన తర్వాత అదే ప్రజలు నీచ స్వభావం కలిగినటువంటి వాడిని లెక్క చెయ్యరు. వాడిని ఎక్కడ ఉంచాలో, వాడికి ఎటువంటి శిక్ష విధించాలో అటువంటి శిక్ష తప్పనిసరిగా విధిస్తారు. వాడికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఎటువంటిదో అదే చేస్తారు. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు అందరినీ చక్కగా చూసేటువంటి స్వభావం, సౌజన్యంతో అందరినీ భావించేటువంటి స్వభావం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అలవర్చుకోవాలి. అధ్యక్షుడు అని అంటే సాధారణమైన అర్థం ఏంటంటే, అధి అంటే పైన, అక్షుడు అంటే కళ్ళు కలిగినటువంటి వాడు, నెత్తి మీద కళ్ళు ఉన్నటువంటి వాడు. సాధారణంగా కళ్ళు ఉండవలసినటువంటి స్థానంలో ఉండకుండా పైకెక్కితే మన తెలుగులో అంటుంటారు కళ్ళు నెత్తికెక్కాయిరా అని. కళ్ళు నెత్తికెక్కకూడదండి, ఉండవలసినటువంటి స్థానంలోనే ఉండాలి. నేను అధికారంలో ఉన్నాను కదా అని చెప్పి వీళ్ళందరూ కూడా నీచులన్న దృష్టిలో ఉండకూడదు, అందరూ మనవాళ్లే అన్న దృష్టితో అధికారి ఉండాలి అని చెప్పి ఈ పద్యం మనకి బోధిస్తోంది. కాబట్టి అతను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి మనిషికి విలువ ఇవ్వకండి. స్థానంలో లేకపోయినా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం గనక ఉంటే, ఉన్నతమైనటువంటి విలువ కనుక ఉంటే ఆ వ్యక్తికి గౌరవం ఇవ్వండి. అతని స్థానాన్ని బట్టి మాత్రమే మీరు గౌరవం ఇవ్వకండి అని ఒక గొప్ప సందేశాన్ని నేటి సమాజానికి కూడా ఈ చాటు పద్యం అందచేస్తోంది. ఇటువంటి చక్కటి భావాలు కలిగినటువంటి అనేక చాటు పద్యాలు ఉన్నాయి. ఈనాటి మన పద్యామృత కార్యక్రమంలో అటువంటి చక్కటి చాటు పద్యాన్ని మనం చదువుకున్నాం. ఈ పద్యాన్ని మనందరం కూడా చదువుదాం, కంఠస్థం చేద్దాం, నలుగురి చేత చదివిద్దాం. తెలుగు పద్యాన్ని శాశ్వతంగా నిలబెట్టేటువంటి ఈ కృషిలో మనందరం కూడా భాగస్వాములం అవుదాం.
తెలుగు సౌరభం కార్యక్రమం.